మమ్మీ ఎటు రెడీ చేస్తున్నా తమ్ముడిని?
తమ్మున్నా బయటికి వెళ్తున్నా.
ఎటు?
ఒక చిన్న చూపిస్తా, నేను వెళ్తూ వెళ్తూ చూపిస్తా. ఎవరింటికి అనేది షార్ట్స్లో చెప్పేస్తా. నువ్వు వస్తున్నావు కదా?
వస్తున్నా.
ఓకే, ఎక్కడికి అండి అనేది షార్ట్స్ వల్ల చెప్పేస్తా. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దమ్మ దగ్గరికి వచ్చినాను. వాళ్ళొద్దు. హాయ్ చెప్పు.
హాయ్ అందరికి, అందరు బాగున్నారా?
అందరు బాగున్నాం. హాయ్ చెప్పు.
చేయరు అందరు మర్చిపోతారుగా. మీ అక్క దేవులాట పడ్డది మొన్న నుంచి, రేవంత్కి చేయరెట్లా, రేవంత్కి చేయరెట్లా అని.
చాలా
తాతయ్యనా? షేకండి, షేకండి నాన్న, అన్నయ్యకి షేకండి. మళ్ళీ ఇస్తాడా? షేకండి నాన్న, షేకండి.
ఇస్తాడు ఇస్తాడు.
షేకండి ఈ నాన్న.
ఒకటేసారి ఇస్తాం మళ్ళీ.
షేకండి, షేకండి నాన్న. హలో హలో.
సెకండ్ రేవంత్ సెకండ్.
మంచిగా ఇచ్చినాం తీయరైతే. ఈ నాన్న షేకండి, ఈ షేకండి. నువ్వు నువ్వు ఈ రమ్మని. ఈ అన్నయ్యకి.
పని
ఈ అన్నయ్యకి.
ఈ కాళ్ళకు బెల్ట్ దొరుకుతాయి, ఈ బోన్స్.
ఉన్నాయి బాబాయ్.
అవి వేయాలి మరి ఎప్పటికీ.
నైట్ వేస్తా. ఈ నైట్
క్లాస్ అయిపోయిందంటే కష్టం.
నడవడానికి.
ఇంకా కింది కను మణికంఠ, కింది కనాలి ఇంకా.
సౌండ్ వస్తుంది.
ఏం కాదు, సౌండ్ వస్తే ఏం కాదు.
ఇంకా కిందికి.
ముఖం కిందికి.
Okay okay okay.
చాలే. హలో అండి, హాయ్ అందరికీ. మేమైతే మణికంఠని చూడడానికి సూర్యాపేటకి వచ్చేసినాం. చాలా బాగా అనిపించింది. మణికంఠ ఫోన్లో ఒకలాగా బయట ఒకలాగా ఉన్నారు. చాలా బాగున్నాడు. మంచి రిసీవింగ్ మాట్లాడడం అది కూడా అక్కయ్య కూడా బాగా రిసీవ్ చేసుకుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకు కూడా. సో అక్కయ్య వాళ్ళు కూడా ఏదో బిజినెస్ అనుకుంటున్నారంట, కొంచెం సపోర్ట్ చేద్దాము మనం అందరం కలిసి కూడా. సో ఇట్లానే ఇవి రేవంత్ ని కూడా చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా హ్యాపీ ఉంది మాకైతే సూర్యాపేటకి వచ్చినందుకు. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి మణికంఠని కూడా. మణికంఠ అయితే ఫుల్ బాగా మాట్లాడుతున్నాడు, జోక్స్ వేస్తున్నాడు, పంచులు వేస్తున్నాడు,
ఉండాలి సంతోషంగా ఉంటే
చాలా హ్యాపీగా ఉన్నాడు.
తొందరగా క్యూర్ అవుతుంది.
ఉమ్. అక్కయ్య వాళ్ళు పిల్లలు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మేము వచ్చినందుకు మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. సో ఇలాగే ఎప్పటికీ సపోర్ట్ చేస్తూ ఉండండి.
Good morning.
అందరికి గుడ్ మార్నింగ్ అండి.
అరే నేను వాన్ చేయలేదురా.
నువ్వు చెప్పమంటే చెప్పా.
ఓకే.
అందరికి గుడ్ మార్నింగ్ అండి.
రేవంత్ తమ్ముడు కూడా నా ఎక్సర్సైజ్ చూస్తుండండి, పక్కకు పోతుండని చెప్పు.
రేవంత్ తమ్ముడు నా ఎక్సర్సైజ్ చూస్తున్నాను, పక్కకు పోతున్నాను.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మణికంఠకి ఎక్సర్సైజ్ చేపిస్తున్నాం కదా, సారిక నిన్న పోయేది ఉండే, సార్ ఎట్లా చేపిస్తుండు ఏంది ఒకసారి సార్ని అడుగుదామని ఉన్నదండి.
నువ్వు మాట్లాడు.
ఈరోజు ఇప్పుడు వెళ్తుంది. అసలు చేపిస్తే వస్తుందా రాదా అని కనుక్కుంటేందుకు ఉన్నది. ఏ మణికంఠ ఎక్సర్సైజ్ అయిపోయినాక మాట్లాడుతుందంట. ఖచ్చితంగా చేపిస్తానే అంటుంది రేవంత్ కూడా. చాలా సంతోషంగా ఉందండి, ఎందుకంటే మణికంఠ చేపిస్తుంటే సారిక వాళ్ళు రావడం చూడడం చాలా హ్యాపీగా ఉంది. ఓకే అండి, బాయ్.
హాయిగా ఉందా? ఎట్లుంది?
అంటే యశ్వంత్ సార్ నచ్చిండు.
ఎట్లుంది?
బయటికన్నా బయటికన్నా మలుచుకో, మళ్ళీ బయటికన్నా, మళ్ళీ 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 బయటికన్నా, బయటికన్నా, మళ్ళీ మలుచుకో, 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 మళ్ళీ బయటికన్నా, మళ్ళీ బయటికన్నా, బయటికన్నా, మళ్ళీ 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 బయటికన్నా, బయటికన్నా, మలుచుకో,
రైట్, వెరీ గుడ్. మళ్ళీ మళ్ళీ దగ్గర కనుకో, దగ్గర కనుకో, మళ్ళీ దగ్గర కనుకో. రైట్, మళ్ళీ సాపు బయటగా. అయితే మీరు ఏం చేయాలంటే అక్కడ చెయ్యి సపోర్ట్ చేసి ఇట్లాంటి పని చేయాలి చిన్నగా.
మీరు ఇట్లా చేసుకోవచ్చు, చిన్న చిన్న
మలుచుకో, బయటికన్నా,
ఆ?
చేసుకోవాలి.
చేసుకోవచ్చు కొన్ని రోజుల వరకు.
మళ్ళీ మళ్ళీ.
పడుకోబెట్టుకున్నాను.
టైట్ ఉంటుంది.
గిల్లనే ఉంది.
కాళ్ళకు మాత్రం స్పర్శ అయితే ఉన్నది సార్. ఇట్లా అనగానే దగ్గర
ఉంది.
స్పర్శ ఉంది, దానికి ఏమైనా తగిలితే ఇట్లా తన్నేస్తారు.
గుంజుకుంటుండు. ఈ ఇందులో టైట్ అయిపోయినాయి, ఇలా టైట్ అయిపోయినాయి.
ఉమ్, ఉమ్.
సరే, తిరుపతికి వెళ్ళాను.
ఉమ్.
ఆ, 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 ఆ.
అగో ఇట్లా ఫిక్స్ వచ్చేస్తుంది.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
నవ్వుతుంది. ఏం కాదు, ఏం కాదు.
రేవంత్
చేతులకైతే పైన వస్తుంది అది, చేతులకైతే.
బయటకు
కాళ్ళకైతే ఆపరేషన్ మీరు అన్నట్టుగా తిరుపతికి వెళ్ళిరండి.
గిల్లా నరానికే చేస్తారయ్యా, టైట్ ఉంది కదా.
లాగు, మళ్ళీ బయటకు.
చిన్నగా ఏం కాదు, ఏం కాదు,
మళ్ళీ పైకి లేపు, మళ్ళీ పైకి ఎత్తున్నాను. కింది
Good bye Revanth.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
కింది మళ్ళీ పైకి లేపు, కింది బయటకు అన్నాను.
Revanth
లాగు,
రైట్.
అగో
మళ్ళీ బయటకు లాక్కో లోపలికి, మళ్ళీ బయటకు లాగు,
ఏయ్ దగ్గర కనుకో, మళ్ళీ దగ్గర కనుకో, మళ్ళీ దగ్గర కనుకో.
లాగు, లాగు, మళ్ళీ బయటకు లాక్కో, మళ్ళీ బయటకు లాగు లోపలికి.
అట్లా
రేవంత్
వెలుకల పనుకుంటాడా, బోర్ల పనుకుంటాడా, వెలు ఒత్తిగిలో పనుకుంటాడా?
ఎట్లయినా సరే సైడ్కు పండుకుంటాడు.
సైడ్కి పనుకుంటాడు. ఎంతసేపటికి వెలకల పనుకొని ఇట్లా వన్ మెత్తలు పెట్టేటట్టుగానే చేయండి సాధ్యంత వరకు. ఎందుకంటే క్రాస్ పోతుంది కదా, కాలు మీద కాలుకి ఎక్కుతుంది. ఇట్లా పండుకున్నప్పుడు ఏంటంటే ఇట్లా పెట్టినాక ఈ క్రాస్ పడకుండా ఉంటుంది, సైడ్ ఉంటుంది. ఇది కూడా చిన్నగా ఇట్లా జరుపుతానికి
ఇది కింద
అగో మాదిరి కూడా
ఎదుగుదలలో కూడా మీరు మెడిసిన్ వాడలేదు అనిపిస్తుంది నాకు.
మెడిసినా
బాడీ ఎదుగుదలకు
ఎదుగుదలకి ఏమో.
ఉంటాయి.
వాడలేదు ఉంటుంది అట్లా కదా సార్.
సరే.
ఓకే సార్. ఏం కాదు, ఉంది ఉంది.
మణికంఠ హ్యాపీ మేము వచ్చినందుకు
హ్యాపీ ఫీలింగ్.
చాలా హ్యాపీ.
సారిక వాళ్ళు వచ్చినందుకు మాకు కూడా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మణికంఠతో ఇలా ఉన్న పిల్లల కోసమే కదా నేను యూట్యూబ్ ఛానల్ పెట్టింది. ఇలాంటి వాళ్ళు ఒకరు మా దగ్గరకు వచ్చిరంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము ఒకరికి ఇట్లాంటి వాళ్ళకి ఒకరికొకరం హెల్ప్ చేసుకోవాలండి. ఒకరికొకరం ద్వేషము అవన్నీ ఏం పడొద్దు. ఒకరికి తెలిసింది ఇంకొకరికి చెప్పుకోవచ్చు, దాంట్లో తప్పు లేదు. ఓన్లీ ఇట్లాంటి వాళ్ళ కోసమే కాబట్టి నాకు నా చెల్లె, నా అక్కలతో పాటుగా నా సారిక చెల్లెమ్మ కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. బాబాయ్ పిన్ని వచ్చినందుకు, సారిక వచ్చినందుకు. కరీంనగర్ నుంచి పిల్లోని వేసుకొని వచ్చిందంటే చాలా గ్రేట్ అండి. ఈ మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేయండి. ఇద్దరు పిల్లలను మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాన్న సపోర్ట్ చేయండి అని చెప్పు.
సపోర్ట్ చేయండి మాకు కూడా. నేను కూడా మణికంఠ దగ్గరకు వచ్చినందుకు
మా పిన్ని ఛానల్ని నా ఛానల్ని సపోర్ట్ చేయండి, మా తమ్ముని ఛానల్ని, thanks అని మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. Thanks.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది మణికంఠ దగ్గరికి రావడం. అక్కయ్య వాళ్ళ ఇంట్లో చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎప్పటికీ ఇలాగే మీ సపోర్ట్ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ ఇద్దరు బిడ్డలని యూట్యూబ్ ద్వారా
ఈ ఇద్దరిని మీ ఈ ఇద్దరిని బాగా సపోర్ట్ చేయాలి. అందరు బ్లెస్సింగ్స్ ఉండాలి ఫస్ట్గా. సో మీ అందరు కూడా బ్లెస్ చేయండి ఇద్దరిని, మణికంఠని రేవంత్ని. మీ సపోర్ట్ ఉంటే వీళ్ళు ఇంకా కొంచెం యాక్టివ్ అవుతూ ఉంటారు రోజు రోజుకి. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you, bye bye.
ఆ.
వస్తావా?
ఒక్కసారి తీసుకో.
దాదా.
అమ్మో, బాయ్ చెప్తుండు రేవంత్.
బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు నాన్న. బాయ్.
చిన్న.
సాడ్ చేసిండు.
ఇది చూడు. బాయ్.
పోయిస్తాం మరి.
బాయ్ అక్కయ్య.